నమస్తే Konasima. ఈరోజు మనకి సూరసేన యానంలో ఆంధ్ర గోవాగా నామకరణం చేశారండి. ఇక్కడ మనకి Sankranthi sambaralu వేడుకలు చేస్తున్నారు బీచ్లో. చూడండి, బీచ్ని కూడా ఎంత బాగా అలంకరించారో చూడండి. మనకి చూడొచ్చు మీరు, ఇక్కడ దీపకాంతులతో బీచ్ అంతా కూడా మెరిసిపోతుంది. ఇక్కడ ప్రోగ్రామ్స్ ఏం పెట్టారు, అలాగే ఏర్పాట్లు ఎలా ఉన్నాయని మనం ప్రతిదీ చూద్దాం. ఇక్కడ మన పార్కింగ్ ప్లేస్ చూసుకుంటేనే మనకు అర్థమైపోతుంది జనాలు ఎంత ఎక్కువగా ఇక్కడికి వచ్చారనేది. చూడండి, మీరు చూసేదంతా కూడా పార్కింగ్ ప్లేస్.
నడండి.
చూడండి, ఎక్కడా కూడా ఖాళీ లేదు. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇంకా చాలా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది. ఇవన్నీ చూద్దాం. ప్రోగ్రామ్స్ కూడా ఏమేమి పెట్టారు, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ప్రతిదీ చూద్దాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా చేశారండి. కార్లకు కానీ మోటార్ సైకిల్కి కానీ పార్కింగ్ చాలా బాగా చేశారు.
అన్నీ ఉంటాయి.
ఏర్పాట్లు అయితే ఎమ్మెల్యే ఆనందరావు గారు చాలా బాగా చేశారండి.
తీసుకెళ్ళాలి మళ్ళీ మోసుకుని.
ఎక్కడ ఎంతమంది వచ్చినా సరే ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా సెట్టింగ్స్ అవి చాలా బాగా వేశారు. మనం అన్నీ చూసొద్దాం
తీసాను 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 మాస్టర్.
రండి, బీచ్ని చుట్టేద్దాం. సెట్టింగ్స్ అయితే ఒక రకంగా ఉన్నాయండి మనకి. చూడండి, ఆ బీచ్ వైపు అంతా కూడా లైటింగ్స్ పెట్టారండి. అక్కడ చూడండి, మనం వెళ్దాం, అక్కడ అన్నీ చూద్దాం. అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అక్కడ డెకరేషన్లు ఎలా ఉన్నాయి, అక్కడ ఫ్లోటింగ్ ఎలా ఉంది, ఏమేమి ప్రోగ్రామ్స్ పెట్టారు, ప్రతిదీ కూడా మనం చూద్దాం.
నడండి దండి సిరి గారు
నిజంగా ఈ Sankranthi టైంలో మంచి టైం పాస్ అండి. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా మన Konasima లో ప్రతి చోట కూడా మనకి చాలా బాగా చేశారండి.
ఉండండి తీద్దాం. సిరి గారు.
ఈ సంవత్సరం అయితే కనుక చాలా ఘనంగా ప్రతి చోట చేశారు. మనకి ఎమ్మెల్యే ఆనందరావు గారు మనకి సూరసేన యానాన్ని ఆంధ్ర గోవాగా నామకరణం చేసి ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా కార్లు పెట్టుకోవడానికి పార్కింగ్ బాగా చేశారు. అలాగే బళ్ళకి కూడా రోడ్లు కూడా చాలా బాగా వేశారండి మనకి దగ్గరలో. ఇదివరకు బీచ్కి వెళ్ళే దారి కొంచెం బాగుండేది కాదు, గోతులు గోతులుగా ఉండేది. ఇప్పుడు అదంతా సిమెంట్ రోడ్డు వేసేసారు. అలాగే బ్రిడ్జ్ కూడా కొంచెం అటు ఇటుగా ఉండేది, బ్రిడ్జ్ని కూడా బాగు చేశారు. చాలా బాగా చేశారండి ఏర్పాట్లు. నిజంగా ఫ్యామిలీతోనే పిల్లలతో వెళ్ళినా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా బాగుందన్నమాట అండి. ఇప్పుడు ఇవన్నీ మనం చూద్దాం. బీచ్ అంతా తిరిగిన తర్వాత అలాగే ప్రోగ్రామ్స్ కూడా స్టేజ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడండి, కూర్చోవడానికి కూడా కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాట్లు అయితే మాత్రం అదిరిపోయినాయండి. ఇంకా ఏర్పాట్ల విషయంలో ఎలాంటిది మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. సాధారణంగా మనం ఎప్పుడైనా Yanam వెళ్తే ఎలా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు వెళ్తే ఒకలా ఉన్నది. చాలా బాగా క్లీన్ చేశారండి, చాలా నీట్గా ఉంది. ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇంచక్క వెళ్ళి రావచ్చు ఈ Sankranthi టైంలో.
చూడండి, స్టేజ్ కూడా చాలా పెద్దదే కట్టారు. అక్కడ కూడా మనం వెళ్ళి చూద్దాం ప్రోగ్రామ్స్ ఏమున్నాయి. ముందు మనం బీచ్ అంతా కూడా కవర్ చేసుకున్న తర్వాత మనం స్టేజ్ అయ్యి చూద్దాం. చూడండి, అక్కడ చెట్లకు కూడా ఎలా డెకరేషన్ చేశారో చూడండి, చాలా బాగా చేశారు లైటింగ్స్తోని. బాగున్నాయి. ఇవన్నీ కూడా మనం చూద్దాం.
ఇబ్బందిగా ఉంటాం. ఎక్కడ పడితే అక్కడ మోటార్ సైకిల్ పెట్టేస్తాం, ఎక్కడ పడితే అక్కడ కారు పెట్టేస్తాం. ఒక్క నిమిషం కూడా మనం ఆలోచించము, ఒక సెకండ్ కూడా ఆలోచించము.
ప్రతి ఒక్కరూ కూడా బీచ్లో సరదాగా వెళ్తూ చాలా ఆనందంగా ఈ Sankranthi sambaralu జరుపుకుంటున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
నేను పెట్టిన మోటార్ సైకిల్ కారు ఇబ్బంది అవుతుందేమోనని, నేను పెట్టిన కారుకి ఆటంకం అవుతుందని ఆలోచించాం.
ఈ 2025 సంవత్సరం మంచి శుభదాయకమనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు చాలా ఉన్నంతలో పండుగను చాలా బాగా జరుపుకున్నారండి.
రాకపోకలు రద్దు
మనం వీడియోలో కూడా చూస్తున్నాం కదా, మన వీడియోలో ఎక్కడా కూడా ఎవరు తగ్గట్లేదు, ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగే పిల్లలు కూడా ఇక్కడ గాలిపటాలు ఎగరేస్తున్నారు, అది కూడా చూడొచ్చు మీరు.
ఇక్కడ దిగి ఇక్కడ కూర్చుంటే ఆరోగ్యం కూడా బాగోదు. ఒక కొంత దూరం నడిస్తే మన ఆరోగ్యం బాగుంటుంది.
సెట్టింగ్స్ అయితే మాత్రం బాగా చేశారండి, చాలా బాగుంది. అలాగే వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కూడా కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు.
ఈ రోజు లాస్ట్ లో చూసిన
ఇంకా స్టాల్స్ అంటారా చెప్పుకోకర్లేదు, అవి కూడా మనం చూద్దాం. ప్రతి ఐటము అన్ని స్టాల్స్ ఉన్నాయి. డ్రింక్స్ నుంచి వాటర్ బాటిల్స్ మొత్తం, తినడానికి బిర్యానీ, చికెన్ పకోడీ, ఇంకా మామూలుగా లేవండి మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏ దేన్ని వదలొద్దు, మనం అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్దాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. నేను ప్రతి విషయాన్ని కవర్ చేయడానికి ప్రయత్నించాను, మీరు కూడా చూడటానికి ప్రయత్నించండి. స్కిప్ చేస్తే మీరు మిస్ అవుతారు కంపల్సరీగా. మళ్ళీ మళ్ళీ చూడలేమండి మళ్ళీ నిజంగా, ఎందుకంటే మళ్ళీ ఇవేమన్నా Sankranthi టైంలో జరిగిన ప్రోగ్రామ్స్ మళ్ళీ చూడాలి అంటే మళ్ళీ సంవత్సరమే పడుతుంది. మళ్ళీ మళ్ళీ చూడాలంటే ఈ వీడియోలోనే చూడాలి. చూడండి, దీపకాంతులతో బీచ్ ఎలా మెరిసిపోతుందో చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అలాగే ఎవరూ కూడా సముద్రంలోకి లోతుగా వెళ్ళిపోకుండా అక్కడ గార్డ్స్ కూడా పెట్టారండి, సెక్యూరిటీ. ఎందుకంటే నైట్ టైం కాబట్టి మ్యాక్సిమం ఎవరు స్నానం చేయడానికి అయితే ప్రయత్నించట్లేదు, ఏదో సరదాగా కాళ్ళు తడిచేంత వరకు మాత్రమే వెళ్తున్నారు. అలాగే సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారండి. స్నానం చేసినా పర్వాలేదు కానీ లోతుగా అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. ఆ చలిలో స్నానం చేసే అంత ధైర్యం ఎవరు చేయట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా సరదాగా అలా ఆహ్వాదిస్తున్నారు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఈ బీచ్ ఫెస్టివల్ని, Sankranthi సంబరాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇవన్నీ మనం చూద్దాం. ఈ బీచ్ అంతా చూసుకున్న తర్వాత మనం ప్రోగ్రామ్స్ దగ్గరికి వెళ్ళి ప్రోగ్రామ్స్ ఏం జరుగుతున్నాయి కూడా చూద్దాం మనం.
ఈ Sankranthi టైంలో ప్రతి ఒక్కరికి కూడా బోరు కొట్టకుండా మంచి ఏర్పాట్లు చేశారండి. ఎక్కడ చూసినా కానీ మనం జగ్గంతోట వెళ్ళినా, అలాగే మనం నందిపి వారి Sankranthi sambaralu మనం చూసాం, అవి కూడా చాలా బాగా చేశారు. ఇలా Yanam వెళ్తే మన ఎమ్మెల్యే ఆనందరావు గారు చాలా కొన్ని లక్షల వ్యయంతో ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రాం చేస్తున్నారండి. నిజంగా ఆయన ఈ 4 రోజులు కూడా పాపం ఆయన అక్కడే ఉన్నారు. ప్రొద్దుటే వచ్చేసేవారండి 9 గంటలకి. అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకున్నారు. సాయంత్రం నైట్ టైము 1 గంట అయినా 2 అయినా సరే అక్కడ అన్నీ చక్కబడ్డ తర్వాత ఆయన వెళ్ళేవారండి. నిజంగా ఈ 4 రోజులు మాత్రం ఆయన కట్టి మీద కుడుకైతే లేదండి పాపం. ఏ టైంకి వెళ్ళినా సరే మళ్ళీ పొద్దున్న 8:30 9ంటికి పాపం ఆయన వచ్చేసేవారు బీచ్లోకి, ఏర్పాట్లు చేయించేవారు, ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో. చూడండి, మనం చూస్తాం కదా, చాలా బాగా డెకరేట్ చేశారండి బీచ్ అంతా కూడా. మనం ఇంకా దగ్గరగా వెళ్ళి చూడొచ్చు మనం ఇవన్నీ కూడా. మనం చూడండి, ఫుడ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదండి, ఏ దేనికి దానికి దొరుకుతున్నాయి మనకి. డ్రింక్స్ కావచ్చు, మీకు బిర్యానీ కావచ్చు, చికెన్ పకోడీ, మొత్తం వెజిటేబుల్స్, అన్నీ వెజిటేబుల్స్, అదే బజ్జీలని ఇంకోటని ఇంకోటని. చూడండి, మనం స్టేజ్ దగ్గరికి వచ్చేసాం. చూడండి, క్రౌడ్ ఎంత ఎక్కువగా ఉందో చూడండి, జనం చూడండి, ప్రోగ్రామ్ చూస్తున్నారు అందరూ. చూడండి ఎంత క్రౌడ్ ఉందో చూడండి. ఇప్పుడు వీడియో తీసేదంతా కొంచెం దూరంగానే తీస్తున్నాను, కొంచెం వీలైతే దగ్గరగా వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియో తీసే టైంకి రఘు కుంచే గారు ఉన్నారండి మనకి. ఇది 4వ రోజు మాట అండి. పండగ 3 రోజులు అయిపోయిన తర్వాత 4వ రోజు ప్రోగ్రామ్, లాస్ట్ ప్రోగ్రామ్ మాట అండి. చాలామంది 3 రోజులతో అయిపోయింది అనుకున్నారు, అందుకని కొంచెం ఫ్లోటింగ్ తక్కువగా ఉంది. అంటే 3 రోజులతో పోల్చుకుంటే కొంచెం తక్కువ, కానీ ఈరోజు మాత్రం ఏమీ అంత ఖాళీగా ఏమీ లేదండి. ఈరోజు కూడా బిజీగానే ఉంది. ఆ 3 రోజులతో పోల్చుకుంటే కొంచెం తక్కువ అండి, అంతే. చూడండి, జనాలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఓన్లీ స్టేజ్ దగ్గర ఎంతమంది ఉన్నారంటే బీచ్లో ఎంతమంది, చాలా జనం ఉన్నారండి.
Wow wow, super performance అండి.
ప్లేస్ ఎక్కువ కావటం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట అండి. చాలా బాగా ఏర్పాట్లు చేశారు, చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు అంతా కూడాను.
ఇంకో ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, మన్నించండి.
చూడండి ఎంతమంది జనం ఉన్నారో చూడండి.
కొంతమంది ఆకతాయిలు ఇందాక డయాస్ వెనకాల గొడవ పడ్డారు.
వాళ్ళందరికీ కూడా కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు, ఇబ్బంది పడకూడదని చెప్పేసి. ఆల్రెడీ ఎమ్మెల్యే ఆనందరావు గారు కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోని ఎవరు ఇబ్బంది పడొద్దు, అలాగే గొడవలు పెట్టుకోవద్దు, ఎంత సంతోషంగా వచ్చారో అంతే సంతోషంగా మీరు వెళ్ళాలని చెప్పేసి ఆయన ప్రతిసారి కూడా మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారండి.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 400 రూపాయలు మందు తాగిపించి 40 లక్షల ప్రోగ్రాం పోగొడతారంటే చూస్తూ ఊరుకోను, అందరూ గుర్తుంచుకోండి. ఇది ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం చేస్తున్నాం. ఎంతోమంది ఫ్యామిలీస్ వచ్చి కూర్చున్నారు ఇక్కడ.
నిజంగా గ్రేట్ అండి.
చూడండి, ఎంజాయ్ చేయండి.
నిజంగా అన్ని వేల మందిని నిజంగా జాగ్రత్తగా చూసి పంపించారంటే మామూలు విషయం అయితే కాదండి.
ఇంకా ఉంటే పంతులేం కాదన్ను, గొడవ పడితే మాత్రం పోలీసు వారు చూస్తూ ఊరుకోరు. ఎవరు ఎక్కడ గొడవ పడ్డా చూస్తూ ఊరుకోవడం జరగదు. ఇది అందరి కోసం పెట్టిన ప్రోగ్రాం. మీరు ఎవరు వచ్చారో అందరు మీకోసం కూడా ప్రోగ్రాం ఇది. అందుకని ఎవరు గొడవ పడొద్దు. గొడవ మామూలు గొడవలు అనేవి సహజంగా వస్తాయి, కానీ నిదానించుకుంటే ఏ గొడవ రాదు.
చూడండి జనం ఎంత ఎక్కువగా ఉన్నారో చూడండి.
అందరూ నిదానించుకుని మాట్లాడమని కోరుకుంటూ ఇంకొకసారి గోడలు ఎక్కడ రిపీట్ అవ్వద్దని కూడా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మీకు నేను వీడియో తీసే టైంకి ఇంచుమించుగా 9, 9:30 అవుతుందండి. ఆ టైంకి చూడండి ఎంతమంది జనం ఉన్నారు. వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు.
Thank you sir, thank you for your valuable words.
నిజంగా గ్రేట్ మాట అండి. నిజంగా
Next immediate గా మనం ఇంకొక అద్భుతమైన డాన్స్ ప్రోగ్రామ్ ఒకటి చూద్దామండి.
నాకు తెలిసిన తర్వాత Yanam బీచ్లో ఇంతలాగా ఇదే మొదటిసారి అండి జరగటం.
మన రఘు కుంజా గారి సాంగ్ ఆయన ముందు ముందు పాడబోయే ముందు ఆయన పాడిన పాటకి ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చూద్దామండి.
అంటే మొన్న అయితే కనుక వాలీబాల్ ఫెస్టివల్ పెట్టారండి. ఆ 3 రోజులు కూడా బాగా చేశారు.
నక్లెస్ గొలుసుతో మన డాన్సర్ సిద్ధంగా ఉన్నారండి.
దానికంటే ఎక్కువగా Sankranthi sambaralu బాగా చేశారండి. డెకరేషన్ కూడా, ప్రోగ్రామ్స్ అవి కూడా పెట్టారు, చాలా బాగున్నాయి. చూడండి ఎంత మనకి స్టేజ్ దగ్గరే కాకుండా ఇటుపక్క ఇటుపక్క చుట్టుపక్కల ఎంతమంది జనం ఉన్నారో చూసుకోండి. ఎంతమంది జనం ఉన్నప్పటికీ కూడా ఎవ్వరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుందండి. ప్లేస్ ఎక్కువ కావడం వల్ల చూడండి మనకి ఇదంతా కూడా ఎంత జనమో చూడండి. ఎక్కడ చూసినా జనమే మాట. బీచ్లో చూసినా, ఇక్కడ ప్రోగ్రామ్స్ దగ్గర చూసినా. కాసేపు అయ్యాక మనం స్టాల్స్ కూడా చూద్దాం అక్కడ ఎలా ఉందో పరిస్థితి. చూడండి, ప్రతి విషయాన్ని మీకు చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. మంచి ఫీల్ అయితే మీరు పొందుతారు ఈ వీడియోతో. మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్నా చూడలేమండి నిజంగా. మళ్ళీ సంవత్సరం మనకి ఇక్కడ గుడారాల టైప్లో కట్టారన్నమాట అండి. చూడండి, మనం చూడొచ్చు. వాటికి కూడా లైటింగ్ పెట్టేసి చాలా బాగా చేశారు. కూర్చోవడానికి ఎక్కడ పడితే అక్కడ కుర్చీలు వేసుకుని కూర్చోవచ్చు, చాలా బాగున్నాయి. అలాగే కుర్చీలు సరిపోవట్లేదని చెప్పేసి ఆనందరావు గారు మళ్ళీ కుర్చీలు కూడా పురమాయించారండి. ఎక్కడుంటే అక్కడ పట్టుకొచ్చామని చెప్పేసి అవన్నీ జరుగుతున్నాయి. ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఇంచుమించుగా 1:30 2 వరకు ప్రోగ్రామ్ జరుగుతాయని చెప్తున్నారు. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా బాణాసంచా కూడా కాలుస్తారని చెప్తున్నారు. మేమైతే అంతవరకు ఉండలేదు, కొంచెం త్వరగానే వచ్చేసాం. చూడండి, ఇక్కడ మనకి స్టాల్స్ దగ్గరకు వచ్చేసాం మనం. ఇక్కడ స్టాల్స్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు దగ్గరగా వెళ్ళి చూద్దాం అక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్ అన్నీ చూద్దాం కొంచెం. ఇక్కడ 3 రోజుల్లోనే అక్కడ కోడి పందాలు పెట్టారంటండి. ఇంకా చాలా చాలా ఐటమ్స్ పెట్టారు. కాకపోతే ఇంకా లాస్ట్ రోజు కాబట్టి ఇంకా అవన్నీ క్లోజ్ చేసేసారు. ఎందుకంటే పర్మిషన్ లేదు కదండి. 3 రోజులే మన కోడి పందాలకి అయ్యి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి అవి రూల్స్ ప్రకారంగా అక్కడితో క్లోజ్ చేసేసారు. గుండాట్లు కానీ కోడి పందాలు కానీ ఈ రోజు అయితే లేవు. కేవలం ప్రోగ్రామ్స్ మాత్రం, సెట్టింగ్స్ మాత్రమే ఉన్నాయి. మీకు అది కూడా చూపిస్తాను. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా బాగా చేశారు. కొన్ని వందల కార్లు పట్టేలాగా అటువైపు స్టేజ్కి అటువైపు ఇటువైపు కూడా చాలా బాగా చేశారండి. ఇదివరకు మనం Yanam వెళ్ళి చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఆనందరావు గారు చాలా బాగా చేశారండి ఏర్పాట్లు. నిజంగా సూపర్ మాట అండి, ఇంక మాటల్లో చెప్పలేం మాట అండి ఆయన్ని. చాలా బాగా చేశారు, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. నిజంగా పార్కింగ్ ప్లేస్ చూస్తే మనకు మతిపోతుంది మాట అండి. ఇంచుమించుకు ఒక 2 కిలోమీటర్లు అటువైపు, 2 కిలోమీటర్లు ఇటువైపు మొత్తం జేపీసీలతో లెవెల్ చేంజ్ చేశారన్నమాట అండి. ఎలాంటి కార్లు అయ్యి దిగిపోకుండా చాలా బాగా చేశారండి నిజంగా. నేను ఈ వీడియోలో చెప్పడం మీరు చూడటం కాదు కానీ అక్కడ లైవ్గా చూస్తే ఆ అనుభూతి వేరేగా ఉంటుందండి. నిజంగా చాలా బాగున్నాయండి ఏర్పాట్లు. ప్రతిదీ కూడా మీకు చూపిస్తాను, కొంచెం ఓపికగా చూడాలి మీరు. ఈ వీడియో లెంతీగా ఉంటుంది, లెంత్ అయితే ఎక్కువ ఉంటుంది. చూడండి, మీకు ఇప్పుడు చూపించేదంతా కూడా పార్కింగ్ ప్లేస్ మాట. మనం చూసేంత వరకు కూడా కార్లు అన్నీ పెట్టుకోవచ్చు. ఈ రోజు అయితే అంత ఫ్లోటింగ్ లేదు కాబట్టి ఇదంతా ఖాళీగా ఉంది. చూడండి, మనం 3 రోజుల క్రితం వచ్చినట్టయితే కొంటే ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇటువైపు అటువైపు కూడా అది మనం Yanam వచ్చే దారి మాట అండి. మనం యువతలు ఉన్నాం, అవతల వెహికల్స్ వస్తున్నాయి చూస్తున్నారు కదా మీరు ఇవన్నీ కూడా. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్ మాట అండి. నిజంగా ఎన్ని వందల కార్లు వచ్చినా సరే ఇబ్బంది లేకుండా పెట్టుకోవచ్చు మాట అండి. అలాగే ట్రాఫిక్ కూడా ఎప్పటికప్పుడు చాలా బాగా క్లియర్ చేస్తున్నారండి. అలాగే ఆనందరావు గారు ప్రత్యేకంగా వచ్చి కూడా సమీక్షిస్తున్నారు, ఎక్కడైనా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా గొడవలు ఏమైనా జరుగుతున్నాయని. నిజంగా గ్రేట్ అండి. ఓకే అండి, ఇక్కడ నుంచి మళ్ళీ మన బీచ్ని ఒకసారి చూసొద్దాం, అక్కడ ఏర్పాట్లు కూడా ఒకసారి చూద్దాం. చూడండి, మనం ఇందాక జీపుల కోసం మనం మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకైతే డ్రైవింగ్ ఇస్తున్నారు. అలా లేదంటే కనుక సరదాగా జీప్ ఎక్కి అటు ఇటు తిరగచ్చు. దీనికి అమౌంట్ తీసుకుని తిప్పుతారంటే ఫ్రీ అయితే కాదు, టికెట్ తీసుకోవాలి. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ Sankranthi టైంలో బాగా ఎంజాయ్ చేస్తారండి బీచ్లో. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. నిజంగా మిస్ అయిన వాళ్ళు మళ్ళీ సంవత్సరం వరకు ఆగాల్సిందే. నిజంగా ఈ 4 రోజులు కూడా చాలా అద్భుతంగా జరిగినాయి మాట అండి. ఇక్కడ ఫెస్టివల్స్ చాలా బాగున్నాయండి. నిజంగా వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మంచి ఒక గొప్ప అనుభూతి కలిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా నిజంగా బీచ్లో మామూలుగా సాధారణంగా మనం బీచ్కి వెళ్ళాలంటే ఎక్కువగా మగవాళ్ళే వెళ్తూ ఉంటాం. అలాంటిది రాత్రి 9, 9:30 వరకు కూడా చూడండి, లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఈ బీచ్ ఫెస్టివల్స్ని బాగా ఎంజాయ్ చేస్తారండి Sankranthi సంబరాల్లో భాగంగా. చాలా బాగున్నాయండి. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా బాగా మెయింటైన్ చేశారండి. చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు ఎవరికి కూడా. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారండి ఇదంతా కూడా. ఈ వీడియోలో నేను కూడా కనిపించాలి కాబట్టి నేను కూడా సెల్ఫీ వీడియో తీస్తున్నాను, చూడండి.
ఏర్పాట్లు అయితే సూపర్ మాట అండి, చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయండి. నిజంగా ఈ 4 రోజులు మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ సంవత్సరమేనండి మళ్ళీ చూడాలనుకుంటే. మళ్ళీ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉంటాయనేది అప్పుడు చూద్దాం. అందుకనే ఎప్పుడున్న అవకాశాన్ని అప్పుడే వినియోగించుకున్నవాడే నిజమైన ఇంటెలిజెంట్ అని చెప్పుకోవచ్చు మనం. ఏంటంటే అవకాశం వచ్చినప్పుడు మనం వినియోగించుకున్నప్పుడే నిజంగా మంచి ఫీల్ అయితే పొందగలుగుతాం. అవకాశం అయిపోయిన తర్వాత అయ్యో మనం వెళ్ళలేదే, కొంచెం వెళ్తే బాగుండు అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనే జరుగుతూ ఉంటాయి. ఓకే, వెళ్ళిన వాళ్ళు ఏంటంటే హ్యాపీగా ఫీల్ అవుతారు, వెళ్ళలేని వాళ్ళు మళ్ళీ సంవత్సరం చూద్దామని లైట్ తీసుకుంటారు అంతే, అంతకుమించి ఏమి ఉండదు కానండి. అందుకనే కదా మీ అందరి కోసం నేను వీడియో తీసి పెడుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు రాలేరు వెళ్దాం అనుకున్నా, అందుకనే ఈ వీడియోలు చూసి అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది అన్నీ తెలుసుకోవచ్చు. మీకోసం ప్రతిదీ కూడా నేను వీలైనంత మట్టికి అన్నీ కవర్ చేస్తున్నాను, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు. ఇంకా ప్రోగ్రామ్స్ దగ్గరికి వెళ్ళొచ్చు, బీచ్ అయిన తర్వాత అక్కడ ప్రోగ్రామ్ చూడొచ్చు, అలాగే సెట్టింగ్స్ చూడొచ్చు, అలాగే స్టాల్స్ కూడా మనం ఇంకా దగ్గరగా చూద్దాం, మనకి ఫుడ్ ఐటమ్స్ ఏమయ్యి ఉన్నాయో. మీకు వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, కొంచెం ఓపికగా చూడండి.
Thank you so much అండి. సో ఇంకా చాలా
మళ్ళీ మళ్ళీ చూడాలన్నా మళ్ళీ నేను యూట్యూబ్లోకి వచ్చి చూడాలి, ఎందుకంటే అంత స్టోరేజ్ మన మొబైల్లో ఉంచుకోలేం కాబట్టి ఎప్పటికప్పుడు నేను క్లియర్ చేసేస్తున్నాను. మంచి గొప్ప అనుభూతి మాట నిజంగా. ఈ Sankranthi ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి కదండి. చూడండి, మనం స్టేజ్ ప్రోగ్రామ్ దగ్గరకు వచ్చాం. కొంచెం దూరంగానే తీస్తున్నాను, దగ్గరగా వెళ్తే మళ్ళీ మిగతావన్నీ మనం కవర్ చేయడానికి బయటికి రాలేం కాబట్టి కొంచెం దూరంగానే ఉన్నాం. చాలా చాలా బాగున్నాయండి నిజంగా, మంచి మంచి ఫీలింగ్ అండి నిజంగా. అలాగే ఈ స్టేజ్ ప్రోగ్రామ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక మీకు ఇందాక ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ అవి చూపిస్తున్నాను కదా, అవి కూడా చూద్దాం.
సో నెక్స్ట్ ఒక స్పెషల్ డాన్స్ తో మా డాన్సర్స్ వచ్చేస్తున్నారు మీ ముందుకి. ఒకసారి గట్టిగా చెప్పండి.
కానీ ఇవేనండి ఫుడ్ స్టాల్స్ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫుడ్ స్టాల్సే. ఏవి కావాలితే అవి దొరుకుతున్నాయి, వెజ్ నాన్ వెజ్ కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి అన్నీ బాగా అందుబాటులోకి ఉన్నాయి. తమ తమ ఫ్యామిలీతో వచ్చి నచ్చిన ఐటెం తీసుకుని శుభ్రంగా అందరూ కూడా తింటున్నారండి. చాలా బాగుంది ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ రోడ్డు కూడా వేసారండి బీచ్ దగ్గరలో. ఇదివరకు అయితే రోడ్డు అయితే ఉండేది కదా, వెళ్ళటానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ స్టాల్స్ చూడండి, ఇక్కడ కోడి పందాలు జరిగే దగ్గర అవి కూడా చూపిస్తున్నాను చూడండి. 3 రోజులు పర్మిషన్ అయిపోవటం వల్ల ఇంకా అన్ని స్టాల్స్ స్టేజ్ ఖాళీగా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఇలా ప్రతిదీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలతో చాలా బాగా ఉన్నాయండి, చాలా బాగా చేశారు.
ఇవన్నీ కూడా నాన్ వెజ్ ఐటమ్ అండి. మనకి చికెన్ దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ, అలాగే చికెన్ పకోడీ, ప్రతి వెజ్ నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయండి. ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే మళ్ళీ ఒకసారి మీకు స్టేజ్ చూపిస్తున్నాను చూడండి. కోడి పందాలకు సంబంధించిన స్టేజ్ మాట ఇది. నిన్నటితో క్లోజ్ చేసేసారు. ఇది నాలుగో రోజు కాబట్టి పర్మిషన్ అయిపోయింది కాబట్టి. ఓకేనండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.